ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కక్షపూరితమైన పాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వరుస అరెస్టులు, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ భార్య గారి మీద కూడా, చివరికి వాళ్ళ భార్య గారి మీద కూడా చెత్తగా హెడ్డింగ్లు, చెత్త వార్తలు, చెత్త కథనాలు, నిత్యం జగన్ తనను ద్వేషించడం, జగన్ను ద్వేషించడం, జగన్ మీద అసూయ, ఈర్ష్య, విషం కక్కడం, ఇదే పనిగా రాష్ట్రంలో కొన్ని పార్టీలు, కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు పనిచేసుకుంటూ పోతూ ఉంది. వాళ్ళ పార్టీ నాయకుల మీద, కేడర్ మీద వరుసగా కేసులు పెట్టి వెళ్తూ ఉన్నారు. ఏ వ్యవస్థ కూడా వీటన్నిటిని అడ్డుకునే ప్రయత్నం కూడా ఎక్కడా చేయడం లేదు. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మధ్యాహ్నం వాళ్ళ పార్టీ కీలకమైన పిఏసీ సమావేశాన్ని నిర్వహించబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో చాలా నిర్ణయాల మీద చర్చిస్తారంటూ ఉన్నారు. నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి గవర్నర్ గారిని కలిసేసి వచ్చారు. అండ్ నెక్స్ట్ ఢిల్లీ వెళ్ళి కొన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను, అంటే కొన్ని అంటే ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి కీలక వ్యక్తులను, రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ప్రధాన, హోమ్ మినిస్టర్ అండ్ ఢిల్లీలో కొన్ని కీలక వ్యవస్థలను కలిసి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలనను వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఎలా ఉంటుంది అని ఆ దిశగా ఈరోజు సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. కేంద్రంలో రాష్ట్రంలో వీళ్ళే ఉన్నారు కాబట్టి మరి అది ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది, దాన్ని అలా ఇవ్వడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా, ఏదో ఒక చెట్టుకో మానుకో ఇచ్చినట్లు అయిపోతుందా? ఈ అంశం మీద ఈరోజు సమావేశంలో ఖచ్చితంగా చర్చించవచ్చు. ఇది ఒక కీలక అంశం. అండ్ అదే సమయంలో వాళ్ళ పార్టీ నాయకుల మీద వరుసగా కేసులు పెట్టి అరెస్టులు చేసి మానసికంగా ఒక రకమైనటువంటి వేధింపులకు పాల్పడుతూ ఉంటే వీటన్నింటినీ ఎలా ఎదుర్కొందాం, లీగల్గా ఇంకెలా ముందుకెళ్దాం, చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళ మీద ఏమైనా ప్రైవేట్ కేసులు పెట్టే దిశగా ఏంటి, చాలా అంశాలను ఈరోజు చర్చించబోతూ ఉన్నారు. అసలు ఢిల్లీకి సంబంధించి ఏం నిర్ణయం తీసుకోవాలి, వెళ్తే బెటరా లేకుంటే వెళ్ళకుంటేనే బెటరా, రాష్ట్రంలో ప్రజల మధ్యనే ఉండి ఫైట్ చేస్తే బెటరా, ఈ అంశాలను అయితే చర్చించబోతూ ఉన్నారు. అండ్ ఒకవేళ ఉపరాష్ట్రపతి ఎన్నిక కనుక ఓటింగ్ అనివార్యమైతే ఎవరి వైపు నిలబడాలి అన్నది కూడా బహుశా అభ్యర్థులు ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ దీని మీద నిర్ణయం తీసుకుందామని చెప్పి ఈరోజు పిఏసీ సమావేశంలో వీళ్ళు ఒక మాట అనుకోవచ్చు.
వెరసిడి ఈ సమస్యలను ఢిల్లీకి తీసుకెళ్లడం కోసం ఏ విధమైన స్ట్రాటజీ అవలంబిద్దాం, ఈ కక్షపూరిత పాలనను ఏ విధంగా ఎదుర్కొందాం, ఇటువంటి అంశాల మీద అంటే జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాల పర్యటనలు, జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర పర్యటన, ఆయన పర్యటనలకు పెడుతున్నటువంటి అడ్డంకులు, వీటన్నిటి మీద కూడా ఈరోజు సమావేశంలో చర్చించి కొన్ని కీలక నిర్ణయాల దిశగా అయితే ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు.